హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. దసరా నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దసరా నవరాత్రులు అక్టోబర్ 3 గురువారం నుంచి 12 శనివారం వరకు జరుగుతాయి. మొదటి రోజు 3వ తారీఖు గురువారం కలుష స్థాపన, శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారి దర్శనం ఇస్తుంది. రెండవ రోజు 4వ తారీఖు శుక్రవారం నెలపొడుపు, శ్రీ గాయత్రీదేవి అమ్మవారు దర్శనమిస్తారు. మూడవ రోజు 5వ తారీఖు శనివారం కాశీపురవాసిని అయిన శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మ దర్శనమిస్తుంది. నాలుగవ రోజు 6వ తారీఖు ఆదివారం సమస్త లోకాలకు తల్లి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారు దర్శనమిస్తుంది. ఐదవ రోజు 7వ తారీఖు సోమవారం దుష్ట శక్తులను సంహరించు శ్రీ మహాచండీదేవిగా అమ్మ దర్శనమిస్తుంది. ఆరవ రోజు 8వ తారీఖు మంగళవారం సమస్త లోకాలను కనక వర్షాన్ని కురిపించు చల్లని తల్లి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు దర్శనమిస్తుంది. ఏడవ రోజు 9వ తారీఖు బుధవారం అమ్మవారి జన్మ నక్షత్రం కలిసి వచ్చిన రోజు. అక్షరం అనే జ్ఞానం ఇచ్చిన శ్రీ సరస్వతీదేవి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. ఈ రోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. అపూర్వ జ్ఞానం కలుగుతుంది. ఎనిమిదవ రోజు 10వ తారీఖు గురువారం అమ్మలగన్న అమ్మ అయిన శ్రీ దుర్గాదేవి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. తొమ్మిదవ రోజు 11వ తారీఖు శుక్రవారం మహర్నవమి రోజున అమ్మ మహిషాసుర మర్దిని రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. 11వ రోజు 12వ తారీఖు శనివారం శ్రవణ నక్షత్రంలో కూడిన విజయదశమి, శమీ పూజ, జమ్మి చెట్టుకు పూజ. ఈ రోజు మనల్ని పరిపాలించే రాజరాజేశ్వరి దేవి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. దసరా విజయదశమి ముహూర్తం 1:45 నిమిషముల నుండి 3:35 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజే దసరా ఉత్సవం చేసుకోవాలి. అందరూ దసరా నవరాత్రులు చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పక కామెంట్ చేయండి. నమస్తే.